హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన ఓపెన్ కిచెన్లో ఈరోజు సండే స్పెషల్ ఒక రెసిపీ చేయాలనుకుంటున్నాను. చేసి చూపిస్తాను అది ఎలా చేశానా ఏంటో అని. అది అందరికీ ఇష్టమైన ఒక మంచి రెసిపీ. ఇంకా అది ఎలా చేశాను ఏంటని ఈ వీడియోలో చూసేయండి.
ఈరోజు మనం చేసుకోబోయే వంట మటన్ పులుసు. మటన్ హెడ్ పులుసు అంటారు కదా, అది మాట. చెప్పొచ్చో చెప్పకూడదో వీడియోలో అని చెప్పి చెప్పట్లేదు. ఇది చాలామందికి నచ్చుతుంది. నేను స్టార్టింగ్ గిన్నె పెట్టి ఈ మటన్ వేసి అప్పటి నుంచి నేను వీడియో తీసి చూపించలేదు, ఎందుకంటే నాకు అది వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది మాట. వేసేటప్పుడు వీడియో తీయలేను, ఎలా ఎలాగో తీయలేను. అందుకని ముందుగా ఆయిల్ వేసి మటన్ వేసి ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసాను. తాలింపు నేను ఫస్ట్ వేయను, మీరు ఇది ఒకటి గుర్తుంచుకోండి. కొంచెం మటన్ అంతా వేసి సగ్గి ఆయిల్ ఇలా తేలిన తర్వాత అప్పుడు వేస్తాను అనమాట. నేను ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఈ చెంచాతో రెండు చెంచాలు వేస్తున్నాను. ఈ మటను నాలుగు కేజీలు కాబట్టి అంత అంత పడుతుంది. ఒక పెద్ద చెంచాతో రెండు చెంచాలు పడుతుంది. ఇది పక్కాగా కొలతలతో ఇలాగే చెయ్యాలి అని ఏమీ లేదు, నాకు తెలిసిన విధానం నేను చెప్తున్నాను. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు కరివేపాకు వేసాను. నేనైతే మటను సగ్గిపోయి ఏగిపోయి ఆయిల్ తేలేక అప్పుడు వేస్తాను అన్నమాట తాలింపు. ఆయిల్ పెట్టి ఫస్ట్ తాలింపు వేస్తే అది మాడిపోతుంది, అందుకని వేయనమాట. ఇలా బాగా దగ్గరికి అయిపోయి వాటర్ అంతా అయిపోయి ఇలా ముక్కలు డ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది, కొంచెం వాటర్ అంతా అయిపోయి ఆయిల్ తేలుతుంది. అప్పుడు ఇది ఆనియన్ పేస్టు, ఇందులో ధనియాలు మసాలాలు కారం అంతా వేసి మిక్సీ పట్టానమాట. ఇందులోనే ధనియాలు మసాలా కారం వేసి మిక్సీ మిక్సీ పట్టాలి. ఉల్లిపాయలు ఇలాగ మెత్తగా. ఇప్పుడు ఇది అందులో వేస్తాను అనమాట. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు వేస్తున్నాను. ముందు తాలింపు వేసాను కదా, అవి వేగిన తర్వాత కాసేపు అయ్యాక ఆయిల్ బయటకు వచ్చాక అప్పుడు ఇది వేయాలి. వేసి బాగా కలుపుకుని దగ్గరుండి కలపాలి, అడుగు పట్టకుండా మాత్రం కలపాలి, చాలా బాగా కలపాలి. ఇది నాకు స్టార్టింగ్ నుంచి ఎండ్ అయ్యే వరకు కరెక్ట్గా మూడు గంటలు పట్టింది. అంతసేపు ఉంటేనే ఇది చాలా టేస్ట్గా కుదురుతుంది. చూసారు కదా, ఆనియన్ పేస్ట్ ఇలా ఏగిపోవాలి. ఇది చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి. సరుకులు కూడా అన్ని రకాలు ఎక్కువ ఎక్కువే పడతాయి, అప్పుడే పులుసు బాగుంటుంది. ఇలా నిండుగా ఆనియన్ పేస్ట్ బాగా ఎర్రగా ఏగిపోయిన తర్వాత నూనె తేరిన తర్వాత గరి గరిటె ములిగినంత నీరైతే వేయాలి. ఎందుకంటే ఆ ముక్కలు బాగా ఉడికి బాగా పులుసు మరిగితే చిక్కదనం వస్తేనే ఆ పులుసు చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఆ నీళ్ళు వేసిన తర్వాత నేను ముందుగానే చింతపండు కడిగి ఇలా చింతపండు గుజ్జు తీసుకుని వడకట్టి ఉంచుకున్నాను పక్కని. అది వేస్తున్నాను చూడండి, లాస్ట్లో వేసుకుంటుందని స్లోగా వేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి కడిగి వడకట్టి పెట్టిందే మళ్ళీ డౌట్ వచ్చి అలా మెల్లిగా వేసాను అనమాట. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసి కాసేపు ఉంచాలి. తర్వాత మిగిలినవి కూడా ఏమేమి వేస్తున్నానో నేను మీకు చూపిస్తాను. ఇది చాలా ఓపికగా చేసుకుంటే ఈ పులుసు ఒకసారి తిన్నారంటే మళ్ళీ వదలరు. ఇది మటన్, రెగ్యులర్ మటను కొంచెం వేసి తర్వాత మటను హెడ్ మాంసం ఉంటుంది కదా అది మాట, అది మీకు దొరికితే తెచ్చుకొని అందులో మామూలు మాంసం కూడా కొంచెం కలుపుకొని ఇలా పులుసు చేసుకుంటే చేసుకుంటే ఒకసారి తిన్నారంటే వదలలేరు. కొంచెం మరిగాక రెండు చెంచాలు కారం, రెండు చెంచాలు మసాలా వేసాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెడతాను అనమాట. మూత పెట్టిన తర్వాత ఇంకా బాగా దగ్గరికి ఇందులో సగం మరిగిపోయాక అప్పుడు నేను ఇంకా ఏం వేస్తున్నానో చూడండి. చూడండి ఇప్పటికే కలర్ వచ్చేసింది, మంచి సువాసన కూడా వస్తుంది. ఎంత ఇంట్రెస్ట్గా చేసి ఇంట్రెస్ట్గా చెప్తున్నానంటే ఇది నా ఫేవరెట్ అనుకోవద్దు, నాకు తప్ప మిగతా అందరికీ ఫేవరెటే, తినే వాళ్ళకి నచ్చుతుంది, అందుకని ఇంత ఇంట్రెస్ట్గా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మూత ఇలా చిన్న గ్యాప్ ఇచ్చి మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టి ఉంచాలి. చూడండి చిక్కగా మరిగింది. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలుని అల్లం అవి మాత్రం పులుసులో కంపల్సరీగా వేసుకోవాల్సినవి. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా నేను పచ్చిది పులుసు మరిగాక వేస్తాను. అల్లానికి మీరు చాకుతో కన్నాలు పెట్టుకున్నా పర్వాలేదు, హోల్స్ పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే ఈ చివర ఆ చివర ఇలా కట్ చేసి పెట్టుకున్నా పర్వాలేదు. ఒక పెద్ద అల్లం ముక్కను తీసుకొని ఇలాగా హోల్స్ పెట్టినా పర్లేదు, కట్ చేసినా పర్లేదు, ఇలా చేసి ఇలా ముక్కల పాలంగా వేసేయాలి దాంట్లో. అసలు ఇంకో రెండు వేయాలి, కానీ మా రాజుగారికి అల్లం వాసన పెద్దగా ఇష్టం ఉండదు, అందుకని కంపల్సరీగా వేయాలని రెండు వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకో పిడికిడు వేయాలి, కారం ఎక్కువ అవుతుందని వేయలేదు. మీకు కారం ఇష్టం అయ్యి నచ్చుతుంది అంటే పండు మిరపకాయలు చేతులు గుప్పుడు పట్టినన్ని వేసేయండి, పర్వాలేదు. అలాగే కరివేపాకు వేసుకున్నాను. చూడండి ఇప్పుడు ఆల్రెడీ చిక్కగా మరిగింది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొంతసేపు ఉంచుతాను. బాగా చిక్కగా అయ్యాక ఫైనల్ ఫైనల్గా ఇలా రెడీ అయ్యింది. ఇప్పుడు నేను దీన్ని గిన్నెల్లో తీసేసి తీసేస్తాను. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తుగా ఉంటుంది. ఒకసారి మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ప్రయత్నం చేయండి. ఓపికగా సహనంతో ఎక్కువసేపు చేస్తే ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసిన వెంటనే కన్నా మన్నాడు ఊరి చాలా అంటే చాలా బాగుంటుంది. చూశారు కదా చేసిన విధానం. నేను చేసిన విధానం కానీ చెప్పిన విధానం కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఈ రెసిపీని మీరు ప్రయత్నం చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఫైనల్లీ ఇలా సర్వ్ చే ఇలా పెట్టి టేబుల్ మీద పెట్టి సర్వ్ చేశాను అనమాట. ఇది ఈరోజు మన వీడియో.
చూశారు కదా, ఇదే ఈరోజు మన రెసిపీ, నేను చేసిన రెసిపీ.
మీ అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసిన రోజు కంట మన్నాడికైతే ఇంకా బాగుంటుంది. ఇంకో మంచి రెసిపీతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.